హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. మేము శృంగవరపుకోట, విజయనగరం డిస్ట్రిక్ట్. అక్కడి నుంచి మేము ఒక్క రోజులో ఐదు పుణ్యక్షేత్రాలు ఎలా దర్శించుకోవాలి అంటే ఆ టైం స్కెడ్యూల్ అవన్నీ కూడా సెట్ చేసుకొని నేను మా ఫ్రెండ్స్ అందరు కూడా, మా ఫ్రెండ్స్ అందరు కూడా చూడండి ఒకసారి. మాకు అందరికన్నా మాకు ఇంపార్టెంట్ మాకు ఏంటంటే మెయిన్ మా సారు రథసారథి సార్, హాయ్ చెప్పండి సార్. అలాగే సార్ వాళ్ళ అబ్బాయి. ఓకే, ఇప్పుడు మేము ఒక బంకులో ఆగామండి. మాది పెట్రోల్ కారు, డీజిల్ కనిపెట్టేసి అందులోనే మాకు సరదా తీరిపోయింది. అది మీకు చూపిస్తున్నాం ఒకసారి. చూడండి ఫ్రెండ్, హాయ్ చెప్పు ఫ్రెండ్. కొంచెం హాయ్ చెప్పడం కొంచెం సిగ్గుపడుతున్నారు అనుకుంటా. నన్ను చూడండి, చాలా హుషారుగా కొడుతున్నారు. పెట్రోల్ బంక్ అన్నమాట, పెట్రోల్ బంక్ కారు. కాకపోతే ఏంటంటే డీజిల్ కొట్టేసాం అనుకోండి, మరి తెలుసు కదా మీకు ఏమవుద్దో, సుమ్ము సుర్రెక్కిపోద్ది అనమాట. ఆ ఉద్దేశంతో అందుకని కొంచెం మనం మనోడికి అన్ని దగ్గరుండి చేయించుకుంటాం అన్నమాట. ఈ అంకుల్ గారు పాపం కనబడాలని ఆసక్తి పడుతున్నారు. హాయ్ చెప్పండి. Nice, super. అది తగ్గేదిలే కేక. ఇది మా కార్ అండి. ఎస్కోట్ నుంచి బయలుదేరుతున్నాం. ఎస్కోట్ నుంచి మేము ఎలా వెళ్తామో అవన్నీ కూడా చూపిస్తాం. బట్ ప్రతి లొకేషన్, ఈ పుణ్యక్షేత్రంలో ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో అక్కడ కొంతమందిని అడిగి మనం తెలుసుకొని మీకైతే తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మనం మొట్టమొదటిగా అనకాపల్లి నూకాలమ్మవారి దేవస్థానానికి మనం ఇప్పుడే చేరుకున్నాం. ఇప్పుడు ఆ క్యూ లైన్ లో నడుస్తున్నాం మేమందరం కూడా. వెళ్ళిన తర్వాత, లోపలికి వెళ్ళిన తర్వాత మిగతావన్నీ కూడా విజువల్స్ మీకు చూపిస్తాను. ఈ అమ్మవారి తులాభారం అండి. అమ్మవారి ఉత్సవ విగ్రహం అండి ఇది. ఇప్పుడు ఉత్సవ విగ్రహం తర్వాత ఆలయంలో ఉన్నటువంటి మెయిన్ విగ్రహాన్ని మనం చూపిస్తాం.
అమ్మవారి నడవండి. అలా కాయలు దండం పెట్టుకుని, అలా దండం పెట్టుకుని నడవండి.
దర్శనం చేసుకున్న తర్వాత అందరం కూడా మళ్ళీ బయటికి వస్తున్నాం. మా రథసారథి మా మాస్టరు మళ్ళీ ఇంకొక రెండో పుణ్యక్షేత్రాన్ని మేము దర్శించుకునేలాగా ఆయన మాకు గైడెన్స్ ఇస్తారు. ఫ్రెండ్స్ చూడండి, నాన్ స్టాప్ అలా రెయిన్ అలా పడుతూనే ఉంది. ఎప్పుడైనా సరే కొంచెం రిలీఫ్ ఇస్తే కొంచెం లొకేషన్స్ అవన్నీ ఎక్కడికి వచ్చాం, ఏం చేస్తున్నాం అవన్నీ కూడా చూపించే ప్రయత్నం చేద్దును. కానీ అట్లీస్ట్ అసలు కంటిన్యూ పడుతూనే ఉంది అలాగా.
చూపించు చూపించు.
కంటిన్యూగా అలా పడుతూనే ఉందండి. డెఫినెట్గా లేకపోతే ఎక్కడైనా ఆపి కొన్ని లొకేషన్స్ అన్నీ కూడా తీసి మీకు చూపించే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను. కానీ అక్కడ కంటిన్యూ మొత్తం స్టేట్ అంతా పడుతుంది వర్షం అలా. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తానండి, కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. లైక్ అండ్ షేర్ అండి. Thank you, thank you friends.
చూడు, ఇటు వెళ్దామా? లేదు, స్ట్రైట్ స్ట్రైట్. గేట్లే అవన్నీ. మొత్తం గేట్లే.
టోటల్ ఎక్కువ వెదర్ బాగోలేదు, చాలా ఎక్కువ వర్షం అనమాట. కంటిన్యూ నాన్ స్టాప్ గా వర్షం పడుతుంది. అందువల్లే మనం యాక్చువల్గా ఇంకా ఎక్కువ అన్ని స్పెండ్ చేయలేకపోతున్నాం, అన్ని లొకేషన్స్ మనం చూపించలేకపోతున్నాం. తెలియదు, నాన్ స్టాప్ రెయిన్ అనమాట, heavy wind. Okay friends, video like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Srinivas, Vibe with VSR. Hi friends, finally మేము కనకదుర్గమ్మ అమ్మ వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకున్నాం. ఇప్పుడే సాయంకాలం దర్శనం అయిపోయిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చిన్న తిరుపతి అంటారు కదా, ద్వారకా తిరుపతి అంటారు కదా, అక్కడ మేము ప్రజెంట్ ఉన్నాం. దాన్ని ఇప్పుడు అందరికీ కూడా, మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. మా టీం అందరూ కూడా ఇప్పుడు యాడ్ అవుతున్నారు అందరూ. Please friends, okay, దీని విశేషాలన్నీ కూడా మీకు తర్వాత చూపించడానికి ప్రయత్నిస్తాను.
చూడండి, ఇది సప్తగోకులం అంటే ఇది. ఈ మనం గోవులకి మనం ఇచ్చే ఫీడింగ్ అనమాట ఇవి. ఇప్పుడు మనం చూపించిన ఫీడింగ్ ఉంది కదా, అది ఈ గోవులకి మనం పెట్టి పుణ్యాన్ని పొందడానికి ఈ భక్తులందరూ కూడా వీటికి ఈ ఆహారంగా వేస్తారన్నమాట వీటికి. సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ఈ వెహికల్, ఎలక్ట్రికల్ వెహికల్ మీద వీళ్ళు తీసుకెళ్తారన్నమాట దర్శించడానికి, స్వామివారిని దర్శించుకోవడానికి.
చేయబడిన ఉత్పత్తులు లభించును. ఓం నమో ద్వారకా తిరుమలేశాయ నమః. శ్రీ స్వామివారి గోశాలలోని గోవుల నుండి సేకరించిన పాల ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గోమూత్రము గోధూళి నుండి తయారు చేయబడిన ఉత్పత్తులు లభించును. గోవుల నుండి సేకరించిన పాల ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గోమూత్రము గోధూళి నుండి స్వామివారి గోశాలలోని గోవుల నుండి సేకరించిన పాల ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గోమూత్రము గోధూళి నుండి తయారు చేయబడిన ఉత్పత్తులు లభించును. ఓం నమో ద్వారకా ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గోమూత్రము గోధూళి నుండి తయారు చేయబడిన ఉత్పత్తులు లభించును. ఓం నమో ద్వారకా, ఓం నమో ద్వారకా తిరుమలేశాయ నమః. శ్రీ స్వామివారి గోశాలలోని గోవుల నుండి సేకరించిన పాల ద్వారా తయారు చేసిన పాల లభించును. ఓం నమో ద్వారకా తిరుమలేశాయ నమః. గోధూళి నుండి తయారు చేయబడిన ఉత్పత్తులు లభించును. ఓం నమో ద్వారకా తిరుమలేశాయ నమః. శ్రీ స్వామివారి గోశాలలోని గోవుల నుండి వెంకటేశాయ నమః. శ్రీ స్వామివారి గోశాలలోని గోవుల నుండి సేకరించిన పాలు ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గోమూత్రము గోవుల నుండి తయారు చేయబడిన.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు దివాన్ చెరువు మెయిన్ రోడ్ రాజమండ్రిలోని ఫ్రూట్ షాప్స్ అన్ని కూడా అంటే ఎలా ఉన్నాయి ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ అన్ని కూడా మనం మీకు అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. నాతో పాటు రండి రండి. ఈ మార్కెట్లో అన్ని ఉంటాయి, అన్ని ఫ్రూట్స్ కూడా మనం ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. రైట్, చూడండి, ఇవన్నీ కూడా బత్తాయిలు మొత్తం ఇలా ప్యాకింగ్ లో వస్తుంది అంతా కూడా. బనానాస్ చూడండి, టోటల్ బనానాస్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ అండి. ఇక్కడ చూడండి మొత్తం ఎలాగా అంటే ఒక బస్తాలు బస్తాలు అన్ని కూడా పెట్టేసి ఉన్నాయి చక్కగా. అన్ని ఫ్రూట్స్ అన్నమాట. ఇది ఫ్రూట్స్ చూస్తేనే చాలండి, ఆరోగ్యం దానికి అదే వచ్చేస్తుంది ఆటోమేటిక్. ఓకే, అందరూ ఫ్రూట్స్ ని తినడానికి మ్యాక్సిమం ప్రయత్నించండి. అన్ని స్పైసీ ఫుడ్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ మన లైఫ్ స్టైల్లో చాలా ఎక్కువైపోయి అంతా కూడా మసాలాలు అన్ని కూడా అవన్నీ కూడా కొంచెం ఎప్పుడో రేర్ గా తినొచ్చు, కానీ యాక్చువల్ చెప్పంటే మన హెల్త్ గురించి కూడా మనం పట్టించుకోవాలి. మెయిన్ ఫ్రూట్స్ అన్ని కూడా ఆర్గానిక్ ఫ్రూట్స్ చూడండి, దానిమ్మ పళ్ళు అన్ని కూడా. యాక్చువల్గా రాఘవేంద్ర సినిమాలోని రాఘవేంద్ర గారి సినిమాలు ఉంటాయి కండి, రాఘవేంద్ర గారి సినిమాలు, ఆయన సినిమాలో ప్రతి దాంట్లో కూడా ఇలా వచ్చి తపాలని బొడ్డు మీద పడుతుంది అనమాట. అదే ఒక ఫ్రూట్ అది. కాబట్టి ఏంటంటే ఆ ఫ్రూట్ కి అంత వాల్యూ ఉందని ఆయన చెప్పారు. ఎవరు? రాఘవేంద్ర గారు. చూడండి, పండు పండు పండు, ఎర్ర పండు, యాపిల్ పండు, రాఘవేంద్ర గారి పండు ఇది. ప్రతి సినిమాలో కూడా రాఘవేంద్ర గారి పళ్ళు ఎందుకు యూజ్ చేశారు, పళ్ళు ఎందుకు పెట్టారు చెప్పండి? పళ్ళలో అంత ఆరోగ్యం, అంత ఆనందం, అంత రకమైనటువంటి రసికత్వం ఉంటుంది మెయిన్ అది. చూడండి, ఆస్ట్రేలియన్ గ్రేప్ అండి ఇది, సీడ్లెస్ అంట ఆస్ట్రేలియన్ గ్రేప్. ఇట్లాంటివన్నీ తినడానికి ట్రై చేయండి అందరూ కూడా. ఎంతసేపు స్పైసీ స్పైసీ స్పైసీ, ఏ హోటల్ ఉంది, ఏ రెస్టారెంట్ ఉంది, ఏ హైవేలో ఏ రెస్టారెంట్ ఉంది, టాక్ మరి సర్ర వెళ్ళి అక్కడ కారు అయిపోతుంది అనమాట. అలా కాదు, ఇవి తినండి చక్కగానే. చూడండి, నేను దానిలో తీసాను. ఇది ప్లమ్ అంట దీన్ని, ఈ ప్లమ్ అంట ఈ ఫ్రూట్ పేరు. ఇది తింటే బ్లడ్ బాగా వస్తుంది, బ్లడ్ వస్తుంది. ఓకే, ఆస్ట్రేలియన్ రెడ్ గ్రేప్ అండి ఇది, ఆస్ట్రేలియన్ రెడ్ గ్రేప్. ఇది కూడా చాలా ఆరోగ్యానికి మంచిది, చాలా చక్కని ఇమ్యూనిటీ ఉంటది, అలాగే బ్లడ్ అంతా కూడా చక్కగా వస్తుంది. రాఘవేంద్రరావు సినిమా అంటే ఇంకేం లేదు, రాఘవేంద్రరావు గారిని గుర్తుపెట్టుకోండి. ఆయన ఎందుకు తీశారు అప్పటి నుంచి, ఆ ఫ్రూట్ లో అంత ఉందన్నమాట, ఇచ్చుకెళ్ళిపోవడమే.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న మీకు మేము బయలుదేరి కూడా మీకు చెప్పాను కదా మా తీర్థయాత్ర గురించి. క్లైమేట్ చాలా డిస్టర్బ్ ఉంది, ఫుల్ వెదర్ అంతా చేంజ్ అనమాట. చాలా వర్షం ఎక్కువ పడుతుంది అనమాట. బయట ఎక్కడైనా సరే కనీసం అట్లీస్ట్ సబ్స్క్రైబ్ నోట్ కూడా చెప్పడానికి కూడా ఖాళీ లేనంత వర్షం ఎక్కువ పడుతుంది. మా తీర్థయాత్ర అంతా కూడా ముగించుకొని రావడం జరిగింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ శ్రీనివాస్, Vibe with VSR.